క్రెడిట్ కార్డు వాడుతున్నారా? అయితే బీ కేర్ఫుల్. తమ ఆత్మహత్యకు కారణం క్రెడిట్ కార్డు అధికారులేనని సూసైడ్ నోట్ రాసి చనిపోయారు. క్రెడిట్ కార్డు బిల్లు కట్టలేదని సిబ్బంది పెట్టిన వేధింపులు తట్టుకోలేక భార్యాభర్తలు ఆత్మహత్య చేసుకున్నారు. తమ ఆత్మహత్యకు కారణం క్రెడిట్ కార్డు అధికారులేనని సూసైడ్ నోట్ రాశారు. ఈ దారుణ ఘటన కీసరలో జరిగింది. సికింద్రాబాద్లోని లాలాపేటకు చెందిన రాగుల సురేష్, భాగ్య దంపతులు బతుకుతెరువు కోసం కొన్నేళ్ల కిందట కీసరకు వచ్చి నివాసం ఉంటున్నారు. వీరికిద్దరు పిల్లలు. 3 ఏళ్ల కిందట టాటా క్రెడిట్ లిమిట్స్ అనే సంస్థ నుంచి 2 లక్షలు అప్పుగా తీసుకుని ఓ ఫ్లాట్ కొన్నారు. ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవాలనేది వీళ్ల ప్లాన్. అప్పు తీసుకున్న క్రెడిట్ సంస్థకు కొంత డబ్బు చెల్లించారు. ఇంకా చెల్లించాల్సి ఉంది. ఈ క్రమంలో 4 నెలలుగా తరచూ క్రెడిట్ కార్డు సిబ్బంది సురేష్ ఇంటికి వచ్చి పెండింగ్ బిల్లు చెల్లించాలని గొడవ చేస్తున్నారు. తాజాగా మళ్లీ పెద్ద గొడవ జరిగింది. విషయం కాలనీవాసులకు అందరికీ తెలిసింది. దీంతో తమ పరువు పోయిందని మనస్తాపానికి గురయ్యారు. శుక్రవారమే తమ పిల్లలను అమ్మమ్మ ఇంటికి పంపించేశారు. తమ ఆత్మహత్యకు కారణం క్రెడిట్ కార్డు అధికారులేనని సూసైడ్ నోట్ రాశారు. శనివారం ఉదయం టిఫిన్లో పురుగుల మందు కలుపుకుని తిని ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఈ ఘటనపై కీసర పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.